Kindly subscribe. Click the red subscribe button on your channel. Turn on the bell icon. Like, comment, share.
తినికెరగని నక్క కథ. ఒకప్పుడు ఒక అడవిలో వజ్రదంతుడు అనే ఒక బుద్ధిమంతమైన కానీ తినికెరగని నక్క ఉండేది. ఒక రోజు ఆహారం కోసం అడవిలో తిరుగుతున్న వజ్రదంతుడు ఒక చనిపోయిన ఏనుగు శవాన్ని చూశాడు. అది పెద్దదిగా ఉండటంతో అతను చాలా ఆనందపడ్డాడు. "వాహ్! ఎంతో పెద్ద విందు! ఇది చాలా రోజులు నన్ను తృప్తిగా పెడుతుంది" అని గగ్గోలు పెట్టాడు. అయితే, ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడంతో తను ఆ శవాన్ని తినలేకపోయాడు. అది చీల్చేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు కానీ ఫలితం లేకుండా పోయింది. ఆ సమయంలో ఒక సింహం అక్కడికి వచ్చింది. వజ్రదంతుడు దాన్ని చూసి భయపడిపోయాడు. వెంటనే వినయంగా ఇలా చెప్పాడు: "ఓ మహాసింహ! నీవే ఈ అడవికి రాజు. ఈ శవం నీదే. నీవు అనుమతిస్తే నేను కొంచెం తినొచ్చా?" సింహం నవ్వింది. "నాకు మృత జంతువుల తినే అలవాటు లేదు. నువ్వు తిను" అని చెప్పి వెళ్ళిపోయింది. నక్కకు చాలా ఆనందం కలిగింది. కాని సమస్య మళ్ళీ అదే, చర్మం చాలా మందం కావడంతో తినలేకపోయాడు. తర్వాత ఒక చిరుతపులి వచ్చింది. నక్క వెంటనే ఒక ఆలోచన చేశాడు: చిరుత వదిలిపెట్టకుండా చర్మాన్ని చీల్చుతుంది, అప్పుడు తాను తినొచ్చు. వెంటనే నక్క మోసపూరితంగా ఇలా అన్నాడు: "ఓ శక్తిమంతమైన చిరుత! ఇది మన అడవి రాజైన సింహానికి సంబంధించినది. నీలాంటి ధైర్యవంతుడు కొంచెం తినితే సింహానికి ఏమీ అభ్యంతరం ఉండదు." చిరుత చర్మాన్ని చీల్చి తినటం మొదలుపెట్టింది. అప్పుడు నక్క వెంటనే ఇలా అరవడంతో చిరుత భయపడి పారిపోయింది: "అయ్యో! సింహం వస్తోంది!" చిరుత పారిపోయింది. నక్క మాత్రం ఒక్క తేనిగా మాంసం తినసాగాడు. తరువాత పులి వచ్చింది. అదే మాయ మాటలు, అదే మోసం. తినే పని మాత్రం నక్కదే. ఈ విధంగా నక్క ఇతర జంతువులను మోసపెట్టి తన ఒంటరిగా విందు చేసుకుంటూ వచ్చింది. కాని తినికెరగదనానికి చివరలేదు. ఒక రోజు ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. చనిపోయిన ఏనుగు శవాన్ని చూసి దాని పక్కన ఒక పెద్ద ఉరిని పెట్టాడు. మరుసటి రోజు నక్క తిరిగి వచ్చి మాంసం తినటానికి వెళ్ళగా అది ఉరిలో పడిపోయింది. ఆఖరికి వేటగాడు వచ్చి నక్కను హత్య చేశాడు.
Kindly subscribe. Click the red subscribe button on your channel. Turn on the bell icon. Like, comment, share. Watch till the end. Add to playlist or save to watch later. Revisit the channel.